హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఈరోజు చిన్న వ్లాగ్ అండి, షాపింగ్ వ్లాగ్. నేను జూడియో, డెకత్లాన్, బాటాలు మూడు షాపులు అయితే తిరిగి నాలుగు రకాల ఫుట్వేర్ అయితే తీసుకున్నాను. అంటే ఒకటేసారి తీసుకుంటాను నేను, ఎట్లా అంటే అట్లా. షాపింగ్ బర్త్డే ఉందని, పండుగ ఉందని అట్లా పోయి షాపింగ్ చేయను, ఒకటేసారి తీసేసుకుంటాను. తీసుకొని ఈ పండుగ అది ఆ పండుగ అని పెట్టుకుంటాను అనమాట. అట్లా ఇవి కూడా ఇంకా నాకు నచ్చినాయని ఫోర్ ఫైవ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా పెద్దగా ఇంకా ఎక్కువ ఏం నచ్చలేదు, లేకపోతే ఇంకా రెండు మూడు తీసుకునేదాన్ని, నచ్చలేదు ఎక్కువ. ఇది డెకత్లాన్ అండి. జోడియోలో షాపింగ్ చేశాను కానీ జోడియోలో నేను షూట్ చేయలేదు. డెకత్లాన్ అండి. డెకత్లాన్లో స్పోర్ట్స్వి చాలా బాగున్నాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ, అంటే స్పోర్ట్స్ చేసుకునేటప్పుడు మనిషి ఫిట్గా ఉండడానికి మంచిగా ఉన్నాయి. క్వాలిటీ బాగుందండి అసలు, రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. చూపిస్తాను చూడండి దానిపైన రేట్లు, మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంక ఇవన్నీ బాల్స్ కానీ బ్యాట్లు కానీ టెన్నిస్ బ్యాట్లు, క్రికెట్ బ్యాట్లు అవన్నీ చాలా బాగున్నాయి, చాలా మంచి. మీకు తెలియదు అనుకోకండి, ఇది అందరికి తెలిసిందే డెకత్లాన్. ఒకసారి ట్రై చేయండి. నేను ఉప్పల్ బ్రాంచ్ అండి ఇది, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉన్నాయి. మా పిల్లలు కూడా ఇక్కడ నుంచి తీసుకొస్తూ ఉంటామండి. రేట్లు కూడా చాలా బాగున్నాయి, పెద్ద రీజనబులే ఉన్నాయి, హైఫై ఏం లేవు. ఇవి ఫుట్వేర్ అయితే కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, అంటే పర్లేదు పెట్టొచ్చు. అన్నీ స్పోర్ట్స్ సంబంధించినవి మొత్తం దొరుకుతాయి ఇక్కడ. నేను వెళ్ళాను కాబట్టి షూట్ చేద్దామని చేశాను. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. షూస్ అంటే ఇక్కడ నేను ట్రై చేశాను కానీ నాకు నచ్చిన కలరు నా షూ సైజు దొరకలేదండి ఇక్కడ, అందుకే నేను తీసుకోలేదు. ఒకటైతే ట్రై చేసాను కానీ నాకు అది నచ్చలేదు. జోడియోలో నాకు అసలు షూజే నచ్చలేదు, ఓన్లీ చెప్పల్వే తీసుకున్నాను. బాటా దొరికింది నాకు, బాగున్నాయండి. రేట్లు కూడా ఇంకా మంచిగా ఉన్నాయి. టూ నుంచి స్టార్ట్, బాగున్నాయి. నాకు ఇది నచ్చింది, కాకపోతే ఇది నా కాల్ సైజు కాదు, అందుకే వదిలేసి వచ్చాను. మళ్ళీ బాటా తీసుకున్నాను. ఇక్కడ ఒక స్లిప్పర్స్ తీసుకున్నాను అంతే. బాగున్నాయి, రీజనబుల్ రేట్లే, ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అట్లా బాగున్నాయి.
అన్నీ బాల్స్, బ్యాట్లు, టెన్నిస్ బ్యాట్లు అన్నీ చాలా బాగున్నాయి. మంచి స్టాండర్డ్ దొరుకుతాయి అన్నమాట స్పోర్ట్స్. మా వ్లాగ్ ఎలా ఉందో ఒక కామెంట్ పోస్ట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలా ఉన్నాయి షూస్. నాకు అదేంటో ఇందులో దొరకలేదు. నాకు స్పోర్ట్స్లో మంచి షూస్ దొరుకుతాయి అని వెళ్ళాను, కానీ దొరకలేదు. అందరూ బట్టల షాపింగ్ చేస్తుంటే నేను చెప్పుల షాపింగ్ చేశాను. అంటే అది అవసరం అనిపించింది నాకు. ఇంకొకటిసారి ఎక్కువ తీసేసుకుంటా అట్లా. కానీ ఇంకా ఎక్కువ నచ్చలేదు. అందుకే ఫోర్ ఫైవ్ వరకే సరిపెట్టుకున్నా. రేట్లు కూడా రీజనబుల్ ఉన్నాయండి అన్నీ. ఈ బ్యాట్లు, బాల్స్ ఇవన్నీ మంచి రేట్లో ఉన్నాయి. పిల్లలకి కొనిస్తున్నారు వాళ్ళ father parents. Cricket bat, stumps, balls అన్నీ ఎవ్రీథింగ్ దొరుకుతాయి ఇక్కడ. వెనక సౌండ్ వస్తుంది, అది గాలి సౌండ్ అండి. మా వెనక ఫారెస్ట్ కదా, గాలి మనిషి అరుస్తున్నట్టే సౌండ్ వస్తుంది. మళ్ళీ బాటాకైతే వెళ్ళాం మేము. బాటాలు కూడా చెప్పాల్సి ఉన్నాయి కానీ నాకు కాన్సన్ట్రేషన్ దాని మీద లేదు. నేను ఓన్లీ షూని చూసి షూ తీసుకొని వచ్చేసాను. రెగ్యులర్గా బాటాలను తీసుకుంటాం కానీ ఈసారి జూడియో, డెకత్లాన్లో ట్రై చేశాను. మళ్ళీ లాస్ట్కు ఇక్కడ తీసుకున్నాను. బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయండి. నేను బ్యాగ్స్ కూడా ఇంకా బాగా కొంటుంటా, కానీ ఈరోజు దాని జోలికి వెళ్ళలేదు. నాకు షూస్ మంచి షూస్ ఉన్నాయి. అయితే అవి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎవరో వేసుకెళ్ళిపోయారు. అందుకు షూస్ కొనాలి అని తిరిగి తిరిగి ఇక్కడ కొన్నాను అనమాట లాస్ట్కు. బాగున్నాయి నా షూస్, చాలా ఇష్టం అవి. సింపుల్గా లోపలికి వెళ్ళి వచ్చే వరకు మాయం, గుళ్ళో చెప్పులు మాయం. అందుకే మళ్ళీ కొన్నాను. ఇక్కడే కొనింటి ఇంత లాస్ట్ టైం, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఇక్కడే కొనాల్సి వచ్చింది. నేనేం కొన్నాను అది మీకు కనిపించలేదు కదా, ఎందుకంటే షూట్ చేసింది నేనే కాబట్టి ఏం కొన్నానో కనిపించలేదు. మా వారేం తీయరు వీడియోస్. సరే ఇంటికి వెళ్ళి నేను ఏం కొన్నానో చూపిస్తాను మీకు మళ్ళీ. ప్రైజ్లు కూడా బాగున్నాయండి బ్యాగ్స్వి, కానీ నేనేం కొనలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ బట్టల షాపింగ్ వచ్చినప్పుడు అవి కొనాలి.
మళ్ళీ అవి కొంటాను నేను. నేను కొన్న చెప్పల్స్ అండి, స్లిప్పర్స్, చెప్పల్స్, షూస్ నాకు నచ్చాయండి ఇవి. నేను హీల్స్ వేయను, ఫ్లాటే వేస్తాను. పెద్ద హైట్ ఏమి ఉండను, కానీ నాకు హీల్స్ అలవాటు లేదు. అప్పుడెప్పుడో కాలేజీలో వేసాను అంతే తప్ప నేను వేయను, అన్నీ ఫ్లాటే ఉంటాయి నావి. కానీ చాలా బాగా నచ్చినాయండి కలర్స్ కానీ ఆ డిజైన్స్ కానీ, అందుకే తీసుకున్నా. దాని రేట్లు అయితే ఏం చెప్పను, ప్రైజెస్ ఏం చూపించను. షూస్ అయితే నాకు బాగా నచ్చినాయి. నేను షూస్ కోసం మెయిన్ వెళ్ళింది, కాకపోతే ఇంకా అవి నచ్చినాయి. జో జోడియోలో నాకు షూస్ నచ్చలేదు, అక్కడ బాటా నచ్చినాయి, బాగున్నాయండి. సాక్స్ కూడా మంచి కంఫర్ట్ ఉన్నాయి, బాగా అనిపించింది. ప్రైస్ కూడా ఇంకా పెద్ద రీజనబులే. Thanks for watching.